మొట్టమొదటగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి శ్రీనివాస్ గారు మన రామకృష్ణ గారు చెప్పారు, ఎందుకంటే వాళ్ళ సాన్నిధ్యం ఎక్కువ, కరీంనగర్లో వాళ్ళ సర్వీస్ అంతా కూడా జరిగింది కాబట్టి రామకృష్ణ గారికి ఎన్ఎస్ఎస్ అవన్నీ చెప్పారు. కానీ వడ్లూరు శ్రీనివాస్కు మాకు ఇంకో అనుబంధం కూడా ఉంది, ఫోటోలు రెండు ఒక దగ్గర ఉంటాయి ఒక్కొక్కసారి. అయితే నేను చాలాసార్లు అగ్రహారంలో కూడా విజిట్ చేయడం జరిగింది, రూసా ఫండ్స్ కానీ తర్వాత అనేక సార్లు వెళ్ళడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మా ఫ్యామిలీతో కూడా వాళ్ళ ఆతిథ్యాన్ని తీసుకొని ఒకరోజు మొత్తం కూడా వాళ్ళ ఇంట్లో ఉండి తర్వాత వేములవాడ రాజరాజేశ్వరి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. వాళ్ళ మేడం, మా మేడం వీళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఆ రోజు ఉండడం జరిగింది. అది ఇంకా కూడా మర్చిపోలేని సంఘటన. అయితే దీన్ని బట్టి మీరు అంటే అందరు చెప్పిన దాన్ని బట్టి ఎవరన్నా ఆతిథ్యం స్వీకరించాలంటే వడ్లూరి శ్రీనివాస్ గారి ఆతిథ్యం స్వీకరించిన తర్వాత ఎవరూ మర్చిపోరు, ఆ సంబంధం అట్లనే ఉంటుందని చెప్పి మేడం రాగానే మేడం బాగున్నారా సార్ అన్నారు, మేడం కూడా అదే విధంగా ఉన్నారు. కాబట్టి ఇద్దరు సఖ్యతతో ఉండి మరి 36 సంవత్సరాలు అంటే సక్సెస్ఫుల్గా ఒక ప్రిన్సిపల్గా ఒక కేడర్ నుంచి మెట్లు ఎదుగుతూ ఎదుగుతూ ఒక ప్రిన్సిపాల్గా మరి హైదరాబాద్కు దగ్గరగా పటాన్చెరులో రావడం జరిగింది. కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికి కూడా ఆ ఇబ్బందులన్నిటి ఇప్పుడు ఏముండవు, రేపటి నుంచి ఆ టెన్షన్స్ కూడా అన్నీ ఫ్రీ. కాబట్టి మాలో మా ఒకరిగా రేపటి నుంచి వస్తున్నారు కాబట్టి మీకు స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ మరొకసారి శుభాకాంక్ష తెలియజేస్తూ ముగిస్తున్నాను.